హలో అండి, నేను నూర్జహాన్. కుండీ చూసారా? బ్లాక్ ఐక్యా కుండీ అనమాట. లెవెన్ బై లెవెన్ కుండీ. దాంట్లో ఒక మల్లె చెట్టు, మల్లె చెట్టు పక్కన ఆ చెట్టు చూసారా? ఏం చెట్టు చెప్పండి? గుర్తుపట్టేశారు, జామ చెట్టు. ఆ జామ చెట్టు ఎలా మొలిచిందంటే సీడ్స్తో మొలిచిందండి. సీడ్ పడి ఒక మొక్క మొలిచింది. నేను పీకేద్దామని ఎన్నోసార్లు ప్రయత్నం చేశాను, కానీ ఎందుకో మళ్ళా పీకబుద్ధి లేదనమాట. ఎందుకంటే ఇవి సీడ్స్ తోటి పడే మొలిచిన మొక్కలు ఎన్నో మొలుస్తుంటాయి కదా మన గార్డెన్లో. అలాగే అనుకొని నేను పీకేద్దాం అనుకున్నాను, కానీ ప్రాణం ఒప్పలేదనమాట. అలా పెంచేసాను. ఆ మట్టి చూసారు ఎంత మట్టి ఉందో? అది లెవెన్ బై లెవెన్ కుండీలో నాలుగించుల మట్టి గ్యాప్ ఉంది. అంటే సెవెన్ ఏడించుల మట్టి అది మొత్తం. ఆ ఏడించుల మట్టిలో ఎంత చెట్టు అయిపోయిందో చూడండి. చెట్టు అయిపోవటమే కాకుండా విచిత్రంగా సిక్స్ మంత్స్ కం కరెక్ట్గా ఈ మొక్కకి సిక్స్ మంత్స్ అండి. సిక్స్ మంత్స్కి నేను అలా వాటర్ పోస్తూ అలా చూశాను అనమాట. చూడగానే కాయ అద్దుకోండి. అది రాలిపోద్దా ఉంటుందా అనుకుంటూ నేను వన్ మంత్ నుంచి వెయిట్ చేస్తున్నాను అనమాట. రాలిపోలేదు, అలాగే నిలబడిందండి. అది ఎక్కడుందో చూడండి, ఒక పక్కన ఎక్కడో ఒక మూలకి నాటేసాను అనమాట. ఇక మల్లెపూలు అయిపోయినాయి కదా, ఇక ఇక్కడే ఉంచేసాను ఈ టబ్బుని. అది చూడండి, ఆ ఇరుకులో అలా ఉండి కాయ చూసారు అసలు ఎంత సైజు కాయో, అంత పెద్ద సైజు కాయ కాసింది. నేనైతే ఉంటుంది అనుకోలేదండి, రాలిపోద్ది అనుకున్నాను. కరెక్ట్గా సిక్స్ మంత్స్ కాయ అంటే మన విత్తనంతో నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అదిగోండి, ఫస్ట్ టైం అనమాట. విత్తనంతో టూ ఇయర్స్కి నాకు కాయలు కాసింది. ఇంతకుముందు అది కాయలు కాసి వన్ ఇయర్ తర్వాత చనిపోయింది అనమాట. అయితే ఇవి విత్తనాలతోటి మనం మిద్దె తోటలో పెంచలేములేని గ్రాఫ్టెడ్ మొక్కలు మనం తెచ్చి నాటుతున్నాం కదా. ఇది చూసిన తర్వాత నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. చూడండి కాయ. నేను ఆ కుండీని బయటికి తీసుకొస్తాను ఉండండి, చాలా కష్టం అనమాట ఇది బయటికి రావటం. ఈ మొక్కలు చూసారా, ఎక్కడా గ్యాప్ లేదు. ఈ మొక్కల మధ్యలో నుంచి అది ఇలా లాక్కు రావాలన్నమాట. దాన్ని ఇలా లాక్కు వచ్చి మీకు నేను ఇలా ఓపెన్లో పెట్టి చూపిస్తాను, ఓకేనా? పదండి. మెల్లగా తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను చూడండి. అది కదిలిస్తే నాకు ఎక్కడ ఆ పండు రాలిపోద్దో కాయ అని భయంతో అలాగే ఉంచేసానండి వన్ మంత్ నుంచి. చూసారా, ఇట్లాగే ఒకళ్ళు కాయ చెట్టుకి కుండీలో డ్రాగన్ కాస్తే ఆ డ్రాగను ఎట్లా కాస్తుంది, మీరు కొమ్మలు కట్ చేసి పెట్టారేమో అను అన్నట్టు చెప్తున్నారు. అందుకని నేను చూడండి చెట్టు కూడా చూపిస్తున్నాను, ఒక పక్కకు ఉంది. ఇదిగోండి ఇక్కడ మల్లి చెట్టు, మల్లి చెట్టు ఎంత గ్రోత్ ఉందో చూడండి.
అదిగోండి, ఇది ఇంత గ్రోత్ ఎందుకంటే కిచెన్ వేస్టేనండి. ఎండిన పేడ, కిచెన్ వేస్ట్ నేను చెప్పేదే అదే కలిపి పెట్టిన తర్వాత ఇంతవరకు ఎలాంటి పోషకాలు ఇవ్వలేదు దీనికి. నమ్ముతారా? నమ్మాల్సిందే, తప్పదు. వాటరే, రోజు వాటర్ పోస్తున్నాను అంతేనండి. రోజు వాటర్ పోస్తాను చెట్లకి, చెప్పాను కదా నేను ప్రతిరోజు వాటర్ పోయాల్సింది. ఎందుకంటే మనం కిచెన్ వేస్ట్ చాలా పొడి పొడిగా ఉంటుంది, తెల్లారికి డ్రై అయిపోద్ది అనమాట. అందుకని వాటర్ ఇవ్వాల్సిందే. వాటర్ పోస్తూ ఉన్నాను, ఆటోమేటిక్గా ఆ చెట్టు అలా పెరిగిపోయి కరెక్ట్గా సిక్స్ మంత్స్ కాయ. ఇది నేను అసలుకి రాలిపోద్ది ఒక కాయ చూడగానే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది అనమాట. పిండి అయిన తర్వాత చూశాను, పూత టైంలో నేను చూడలేదు, అంటే వదిలేసాను కదా ఆ చెట్టునలా. అదిగోండి, చాలా బరువు ఉంది, బరువు చాలా బరువు ఉందండి. మరి పండిందాక ఇది ఒక కవర్ కట్టేసి వదిలేస్తాను. కొంచెం పండినట్టే అనిపిస్తుంది కానీ పచ్చిగానే ఉంది. ఇప్పుడు కోయటం అనవసరమేమో అనిపిస్తుంది. అదిగోండి చెట్టు చూసారా అలా పెరిగిపోయింది. కొమ్మలు కట్ చేయటం ఏమి చేయలేదండి, అలా పక్కకు ఉంది కదా, చూస్తూ చూస్తూనే పెరిగిపోయింది సిక్స్ మంత్స్లో. ఇప్పుడు కొమ్మలు ఉన్నాయి అన్నమాట. ఇవిగోండి, ఏమో ఇక్కడ కూడా వస్తుంది అట్టుంది పూత, చూడాలి. ఈ కాయ కోసిన తర్వాత కొంచెం పై పైన చిగుర్లు కొమ్మలు కట్ చేసి చూద్దాము. చూసారు కదా, చాలా మంచిగా అనిపిస్తుందండి కాయ. వెరైటీ కాయ వెరైటీగా కూడా అనిపిస్తుంది. షేపు కొంచెం పొడవుగా లావుగా చాలా బరువుగా ఉంది. అయితే ఇదండి కిచెన్ వేస్ట్ మనం యూజ్ చేసినందువలన చెట్టు ఎంతో బలంగా పెరిగిద్ది అనమాట. అది ఒక్కటి చూసుకోండి. ఏడించుల మట్టి అంతేనండి. లెవెన్ బై లెవెన్ కుండీలో ఏడించుల మట్టి ఉందో చూడండి. నెక్స్ట్ కాయలు వస్తాయా లేదా అనేది చూడాలండి. ఇప్పుడు ఒక కాయ అయితే పెరగనివ్వాలి. ఇప్పుడైతే కొయ్యట్లేదు నేను దీన్ని. అలా ఉంది, గట్టిగా స్ట్రాంగ్గా ఉంది బాగా. దీనికి ఒక కవర్ కట్టేసి వదిలేస్తాను. పండిన తర్వాత మళ్ళీ కోసి కోసేటప్పుడు మీకు చూపిస్తాను. ఓకేనా? Thank you. ఇదిగోండి, మీకు టేస్ట్ చేస్తే కూడా మీకు తెలుస్తుంది కదా ఎలా ఉంది అసలు, లోపల ఏంటి పింక్ కలర్ ఉందా వైట్ కలర్ ఉందా ఏంటి అనేది మనకు ఐడియా లేదు కాబట్టి ఇప్పుడు నేను కొరికి తిని చూపిస్తానండి. ఓకేనా? అబ్బో అబ్బో చాలా తీయగా ఉందండి, చాలా టేస్టీగా ఉంది. వైట్ లోపల కరకరలాడతా ఎంత టేస్టీగా ఉందో, డిఫరెంట్ టేస్ట్ ఉందండి ఇది. వైట్ అండి, అదిగోండి వైట్ జామే. విత్తనాలు చాలా తక్కువనే చూడండి. ఇక్కడ ఇక్కడ భాగంలోనే కొన్ని విత్తనాలు ఉన్నాయి అంతే. చుట్టూత కండ ఎక్కువగా ఉంది, విత్తనాలు తక్కువ కండ ఎక్కువ. ఈ తొడిమ చూసారా ఇలా ఉంది, చాలా బాగుందండి ఈ కాయ. ఈ విత్తనాలను కూడా నేను ఎండబెట్టి మళ్ళీ మొక్కలు వేయటానికి ప్రయత్నం చేస్తానండి. విత్తనాలన్నీ వేసేస్తే మళ్ళీ చెట్లు వస్తాయి కదా, వాటిని కూడా ఇలా డెవలప్ చేసేసుకోవచ్చు. తర్వాత ఇది కూడా అంట్లు కడతానండి. అంట్లు కడితే మనకు రూట్స్ వస్తే బాగా డెవలప్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇంత చక్కటి జామకాయలు మనకి ఇలా ఫ్రీగా విత్తనాలతోటి ఇట్లా డెవలప్ అయ్యి చక్కగా మొక్కలు కొనుక్కోకుండా అవే ఈ ఆరు నెలల్లో కాయలు కాస్తుంటే ఇంతకంటే ఇంకేం కావాలండి. హ్యాపీగా మనం మనం మిద్దె తోటల్ని బాగా డెవలప్ చేసుకోవచ్చు. ఓకేనా? Thank you.